మనిషి మరణిస్తే కుటుంబ సభ్యులు సంప్రదాయం ప్రకారం అంత్యక్రియలు నిర్వహిస్తారు. బంధుమిత్రులు, చుట్టుపక్కల వారు పెద్ద సంఖ్యలో అంతిమయాత్రలో పాల్గొని ఆ వ్యక్తికి తుది వీడ్కోలు పలుకుతారు. ఇది మానవ ధర్మం. ఈ మధ్యకాలంలో పెంపుడు జంతువులు చనిపోయినా వాటి యజమానులు అభిమానంతో వాటికి అంతిమ సంస్కారాలు నిర్వహిస్తుండటం మనం చూస్తున్నాం. ప్రమాదవశాత్తు ఓ కోతి ఇటీవలే మృతి చెందితే ఆ గ్రామస్తులంతా కలిసి ఆ కోతిని శ్మశానానికి తీసుకెళ్లి అంత్యక్రియలు నిర్వహించారు. తాజాగా వికారాబాద్ జిల్లాలో మరో వానరం మృతి చెందింది. ఈ వానరానికి కూడా గ్రామస్తులంతా అదే పద్ధతిలో అంత్యక్రియలకు ఏర్పాట్లు చేశారు. ఇక్కడ విశేషం ఏంటంటే ఈ వానరం అంతిమయాత్రలో పెద్ద సంఖ్యలో కోతులు పాల్గొన్నాయి. వికారాబాద్ జిల్లా దోమ మండల పరిధిలోని మోత్కూరు గ్రామంలో అస్వస్థతకు గురై ఓ కోతి మరణించడంతో గ్రామంలోని ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు మరియు గ్రామ ప్రజలు, గ్రామ పంచాయతీ సిబ్బంది ఆ వానరానికి అంతిమయాత్రను ఘనంగా నిర్వహించారు. ఆ వానరం అంతిమయాత్రలో గ్రామస్తులే కాదు, తోటి వానర సైన్యం కూడా పాల్గొంది. అంతిమయాత్ర తుది వరకు యాత్రలో పాల్గొని అంతిమ సంస్కారం పూర్తయ్యే వరకు అక్కడే ఉన్నాయి ఆ వానరాలు. ఈ ఘటన స్థానికంగా చర్చనీయాంశంగా మారింది. కోతి అంతిమయాత్రలో పాల్గొన్న వానర సైన్యాన్ని చూసి స్థానికులు ఆశ్చర్యపోయారు. పశుపక్షాదులు సైతం అనుబంధాలకు అతీతం కాదని చర్చించుకున్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.